Hello everyone, welcome back to our channel. This is Rocking Rheyansh. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, మనకు bathukamma స్టార్టింగ్ రోజు ఉంటుంది కదండి, ఆ రోజు నేను షూట్ చేసిన వీడియో అన్నట్టు. ఇలా పని అయితే చేసేసుకొని మార్నింగే ఇలా అన్నీ తెచ్చేసుకున్నాను. అంటే ఒకరోజు ముందు తెచ్చుకోవడం కాలేదు, అందుకే మార్నింగే పూజ అంతా ఇంట్లో పూజ అయిపోయాక మార్కెట్కి వెళ్ళి అయితే ఈ పూలు అయితే తెచ్చుకున్నానండి. ఫస్ట్ అయితే ఇలా స్టార్ట్ చేసేటప్పుడు ఇంట్లో ఫస్ట్ పనులన్నీ చేసుకున్నాక వంట కూడా చేసేసుకొని రేయన్స్ని అయితే పడుకోబెట్టి ఇలా స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఒక్కోసారి మనకు bathukamma పేర్చేటప్పుడు ఒక్కోసారి ఒక 10 నిమిషాలలో అయిపోతుంది, ఒక్కోసారి గంట పడుతుంది. నిజంగా అమ్మవారు మనల్ని అలా సతాయిస్తుందేమో అని నేను అనుకుంటాను. అందుకే ఫస్ట్ నేను ఇలా ఇంట్లో ఉన్న పనులన్నీ అయిపోయాక లాస్ట్కి ఇలా నేను bathukamma పేర్చుదామని అయితే కూర్చున్నాను. ఫస్ట్ ఇయర్ నేను స్టార్టింగే bathukamma పేర్చాను. అసలు చాలా టైం అనేది ఎక్కువ అయిపోయింది అన్నట్టు, మళ్ళీ నాకు అసలు టైమే సరిపోలేదు. అందుకే ఈ సంవత్సరం అయితే నేను ఇలా ఫస్ట్ పనులన్నీ వేసేసుకొని ఇలా bathukamma పేర్చడం అయితే స్టార్ట్ చేశాను. మనం పేర్చేటప్పుడు అయితే ఇలా పూజనైతే చేసేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసుకొని బొట్టు పెట్టేసుకొని ఇలా నేను పేర్చడం స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నేను ఎప్పుడూ వీడియో షూట్ చేయడం లాస్ట్ సద్దుల bathukamma రోజు చేసేదాన్ని, కానీ ఈరోజు ఈసారి మాత్రం ఫస్టే bathukamma పేర్చడం అయితే షూట్ చేశాను. నేను మరీ ఎక్కువ పువ్వులు తెచ్చుకోకుండా కొన్ని తెచ్చుకొని చిన్న చిన్నగానైతే పెట్టుకుంటానండి. ఎందుకంటే ఎక్కువ తెచ్చుకున్నా కానీ ఒక్కోసారి మనకు అది కరెక్ట్గా పేర్చడం రాకపోతే మళ్ళీ కరెక్ట్గా సెట్ అవ్వదు. అందుకే నేను కొన్ని తెచ్చుకొని చిన్న చిన్న bathukammaలు అయితే ప్రతి సంవత్సరం అయితే అలా పెట్టుకుంటాను. ఇక్కడనైతే పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేశాను అన్నట్టు.
ఇక్కడ పేర్చడం కూడా అయిపోయింది. చాలా చిన్నగా ముద్దుగా అయింది. అసలు ఎక్కువ సతాయించకుండా ఒక 1 అవర్ వరకు, 1 అవర్ లోపే అయిపోయిందండి పేర్చడము. అలా చిన్నగా ఇలా bathukammaనైతే రెడీ చేసుకున్నాను. ఇక్కడ bathukamma పండగ అంటేనే హైదరాబాద్లో చాలా చాలా గ్రాండ్గా జరుగుతుంది అని అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ రోజు చాలా బాగా జరుగుతుంది, లాస్ట్ రోజు కూడా బాగా జరుగుతుంది. అంటే మా మమ్మీ వాళ్ళు ఉన్న సైడ్ అయితే ఫస్ట్ రోజు ఇలా చేసుకోరు అన్నట్టు. అందుకే నేను ఈరోజు ఫస్ట్ రోజే వీడియో తీద్దామన్నట్టు నేను అలా చేశాను. ఇక్కడ చిన్న bathukamma కూడా రెడీ అయిపోయింది. చాలా చిన్నగా మంచిగా రేయాన్ష్కి పట్టుకునేటట్టుగా నేను అలా రెడీ చేశాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలా చిన్నగా ఉండే, అతనికి అలా పట్టుకోవడం రాలేదు. ఈ సంవత్సరం అయితే నేను పట్టుకునేటప్పుడు కంపల్సరీ ఏడుస్తారు అన్నట్టు. అలా నేను తన పట్టుకోవడం ఈజీగా అయ్యేటట్టుగా అలా చిన్నగా చేశాను. నిజంగా అంతసేపు కూర్చొని చేస్తాం కదా, అసలు ఎంత కాళ్ళు నొప్పులు వస్తాయి కదా. మనము కాన్సన్ట్రేట్గా అలా కంటిన్యూగా కూర్చొని చేస్తాం కాబట్టి అప్పుడు అలా పట్టించుకోము. తర్వాత ఒకటేసారి లేచేసరికి ఇలా కాళ్ళు పట్టేసినట్టు అవుతాయి. మళ్ళీ అయిపోయిన bathukammaలు అయితే తీసుకొని ఇక్కడ పీట పైన అయితే కూర్చోబెట్టాను. ఎందుకంటే పూజ చేయాలి, మళ్ళీ వాటికి గౌరమ్మ చేయాలి కాబట్టి అలా దేవుని దగ్గరనైతే పెట్టుకున్నాను అన్నట్టు. చాలా ముద్దుగా చిన్నగా ఎంత బాగా కనబడుతున్నాయో. అప్పటికి ఇంకా రేయాన్ష్ లేవలేదుగా, ఇప్పుడు లేచినా పర్లేదు అన్నట్టుగా అలా అనుకున్నాను.
ఇక్కడనైతే రెడీ చేసుకొని పువ్వొత్తుల మాలనైతే నేను ఇలాగా bathukammaకైతే పెట్టుకుంటాను. దీన్ని మంచిగా డెకరేషన్ లాగానే చేసుకోవచ్చు, లేదు అని అంటే మనము గౌరమ్మ చేసుకుంటాం కాబట్టి గౌరమ్మకైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ bathukammaకి ఇలా డిజైన్గానైతే ఒక ఫైవ్ టైప్స్ అంటే చుట్లు 5 వచ్చేటట్టుగా 5 వచ్చేటట్టుగా నేను ఇలా పెట్టుకున్నాను. తర్వాత రేయాన్ష్ లేచిన తర్వాత తనకైతే రెడీ చేసి బట్టలు వేసేసి అయితే ఇక్కడ గౌరమ్మని అయితే అమ్మవారికి చేస్తున్నాను. ఫస్ట్ గౌరమ్మ మనం ఎవరైనా స్టార్టింగ్ అంటే bathukamma స్టార్టింగ్ చేసేటప్పుడు మాత్రము ఫస్ట్ రోజు చేసిన తర్వాతనే ఎండింగ్ రోజు చేయాలి. ఎందుకంటే స్టార్టింగ్ మన ఇంట్లో bathukamma పేరుస్తున్నాం కాబట్టి ఫస్ట్ bathukamma ఫస్ట్ రోజే పెట్టుకోవాలండి. తర్వాత మనము ఫస్ట్ రోజు కుదరనప్పుడు లాస్ట్ రోజైనా మనం సద్దుల bathukamma రోజైనా అప్పుడు పెట్టుకోవచ్చు. అలా ఈ రోజైతే నేను ఇక్కడ గౌరమ్మని అయితే చేసేసుకొని అక్కడ రేయాన్ష్ని అయితే కుంకుమ అది అక్షంతలు వెయ్యు అని తను అలా అడుగుతుంటే తన తల మీదనైతే అక్షంతలు వేసి అయితే నేను ఇలా పూజ అయితే చేసుకున్నాను. అదేంటో కానీ కరెక్ట్ పూజ చేసే టైంకి రేయాన్ష్ లేవడము అంటే ఆ దేవుడికి కూడా రేయాన్ష్ తోటి పూజ చేయించుకోవడం ఇష్టమేమో అన్నట్టుగా అనుకుంటాను. ఇక్కడ నేను ఎలా బొట్టు పెట్టుకుంటే అతను అలా బొట్టు పెట్టుకుంటుండు. ఆ చిన్న bathukammaని అయితే తను అలా ప్రెస్ చేసి ప్రెస్ చేసి ఎంత చిన్నగా చేసిండంటే అసలు చాలా నవ్వొచ్చింది. దాన్ని మొత్తానికి చిన్నగా చేసిండు. నేను మామూలుగానే చిన్నగా చేసుకున్నా, తను ఇంకా దాన్ని ప్రెస్ చేసి ఇంకా చిన్నగా చేసిండు. అలా అగరబత్తి పొగతోటైతే అతను అలా ఆడుకుంటాడు కొద్దిసేపు. అలా ఇక ఒళ్ళో కూర్చోబెట్టయితే రేయాన్స్ తోటి అయితే మొక్కించుకొని అయితే పూజ అయిపోయాక ఇక్కడ రేయాన్ష్కి చిన్న bathukamma ఇస్తానంటే చిన్నది వద్దు పెద్దది కావాలని కొద్దిసేపు అలా సతాయించిండు. తర్వాత తనకు నచ్చజెప్పి అలా చిన్న bathukammaని అయితే రేయాన్ష్కి ఇస్తే అతను అసలు ఎలా మెయింటైన్ చేస్తుండంటే అలా కొద్దిసేపు తనతో అయితే ఫోటో అలా తీసేసుకొని తనకు చిన్న bathukamma ఇచ్చైతే అలా కిందికి వెళ్ళైతే మేము అలా bathukammaలు అయితే పెట్టేసుకున్నాము. రేయాన్ష్కి చాలా చాలా హ్యాపీ అయిపోయింది. అసలు ఎంత మంచిగా హ్యాపీగా సంబరపడ్డాడు. లాస్ట్ ఇయర్ చిన్నగా ఉండే కాబట్టి తనకు అంత తెలియలేదు. అలా కొద్దిసేపు అయితే మేము ఇక్కడ అపార్ట్మెంట్ దగ్గరనైతే ఇంటి దగ్గరనైతే ఆడుకున్నాము. మేము ఇలా తిరుగుతుండే రేయాన్ష్ అలా తిరుగుతున్నాడు. నిజం చెప్పాలంటే పాపం రేయాన్ష్ ఒక్కోడే అన్నట్టు చిన్నపిల్లలు తనకు అంటే చుట్టుపక్కల అలా చిన్నపిల్లలు ఎవ్వరు లేరు. మాతో పాటు అతను అలా ఎగురుతున్నాడు. ఆ సౌండ్కి అయితే చాలా చాలా డ్యాన్స్ చేసిండు. అంటే మొన్న స్కూల్లో స్టార్టింగ్ ప్రోగ్రామ్ రోజు తను కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నట్టున్నాడు. ఈ రోజైతే ఓకే bathukamma అంటే ఇలా ఆడతారు.
ఇలా ఆడతారు అనేది అయితే తన క్లారిటీ వచ్చినట్టున్నది. చాలా సంబరపడి ఎంత మంచిగా ఎగురుతున్నాడో అందరితోటి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అలా కొద్దిసేపు అయితే అక్కడ ఆడుకొని మేము bathukammaలు అంటే ఫస్ట్ రోజు మామూలుగా ఇంట్లో బకెట్లో వాటర్ పోసి అట్లా వేస్తారన్నట్టు కుదరని వాళ్ళు. మేమైతే ఈసారి నదికైతే తీసుకెళ్ళి అక్కడ bathukammaలు అయితే వేసేసాము. ఇక్కడ నది దగ్గర అన్నట్టు మనకు దగ్గరనే ఉంటుంది. అందుకే ఇక మేమైతే అక్కడికి వెళ్ళి bathukammaలు అలా వేద్దామన్నట్టు. చూడండి, అక్కడ మామూలుగా వేసే వాళ్ళు ఉంటారు, మనమైనా వెళ్ళి వేయచ్చు. కాకపోతే ఇక రేయాన్ష్ మాతో ఉన్నాడని మేము వాళ్ళకే ఇచ్చేసి అయితే bathukammaలు వేయమని చెప్పాము. మనకు ఎక్కడ వేసేటప్పుడు అందులో నుంచి కొంచెం మట్టి ఇసుక అది మనకు ఇస్తారన్నట్టు. ఇక్కడైతే చాలా చాలా ఎగురుతున్నారు. అసలు ఫస్ట్ రోజే ఇట్లా చేస్తారని కూడా నాకు తెలియదు. మామూలుగా మేము ఎప్పుడైనా ఇంట్లోనే బకెట్లో వేసుకునే వాళ్ళం అన్నట్టు. రావడం కాక ఈసారి దగ్గరనే ఉంది కదా పోవాలి అన్నట్టుగా అలా ముందు పడైతే వెళ్ళాము. నిజంగా ఇంట్లో అంటే మనం బయట అంటే కొంచెం ఎగరనీకి వెనక ముందు ఆడతాం, కానీ అసలు ఇక్కడ మినీ ట్యాంక్ బండ్ దగ్గర చాలా సాంగ్స్ పెట్టుకొని చాలామంది అలా bathukammaలు తీసుకొని వచ్చి అక్కడ ఎగురుతుంటే మనకు అసలు జోస్ ఆగుతుందా? అసలు చాలా చాలా ఎగిరి మనస్ఫూర్తిగా అసలు ఈసారి చేసినంత ఎంజాయ్ నేను అసలు ఎప్పుడూ చేయలేదు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ అందరితోటి ఆడడము ఎవరు తెలీదు కాబట్టి మంచిగా తెలిసినా తెలియకపోయినా ఒక్కసారి మనం ఫ్రీగా అయిపోతే ఎగరడంలో మళ్ళీ అది కంటిన్యూగానే అవుతుంది కదా. తర్వాత ఇంటికి వచ్చేస్తే గౌరమ్మనైతే ఎదుర్కొని ఇలా గౌరమ్మనైతే పెట్టేసుకున్నాము. అంటే మనం చెంపలకైనా పెట్టుకోవచ్చు, ముత్తైదులం కాబట్టి పుస్తలకైనా పెట్టుకోవచ్చు. చాలా మంచిగా హ్యాపీగా ప్రశాంతంగా జరిగింది. అందుకే ఈసారి పర్టికులర్గా ఫస్ట్ రోజే నేను ఇలా వీడియో చేశాను అన్నట్టు. ఎందుకంటే లాస్ట్ రోజు మేము ఊరికి వెళ్ళేది ఉంది కాబట్టి ఆ రోజు కుదురుతుందో కుదరదో తెలియదని ఈ రోజైతే ఫస్ట్ రోజే ప్రశాంతంగానైతే నేను వీడియో తీశానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Next video.